హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇంకా వీడియో మొత్తం కంటిన్యూగా చూసేయండి, మీకే అర్థమవుతుంది. సో తమ్నైల్లో చూసినట్లే మేమైతే ఇక్కడ Hyderabadలో ఉంటున్నాం కదా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి అయితే మా విలేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట, పల్లెటూరుకి. ఎందుకు ఏంటి అంటే మేము వచ్చేసి మా చుట్టాల్లో ఒకరైతే ఒక అమ్మాయిది మ్యారేజ్ ఉందన్నమాట. అది వచ్చేసి 23rd. ఇంకా మేమైతే 20 బయలుదేరామన్నమాట తెల్లవారుజామున. ఇప్పుడు వచ్చేసి అయితే టైము 3 అవుతుందన్నమాట. 3 గంటలకే లేచి ఇంకా అందరము మొహాలు కడుగేసుకొని ఇలా జల్లేసుకొని రెడీ అయిపోయామన్నమాట. ఇంకా కొన్ని టీ పెట్టుకొని అయితే అందరం తాగి, ఎందుకంటే కొంచెం మత్తులో ఉంటాం కదా ఫ్రెండ్స్, ఎలాగైనా వెలుగుతూ ఉండాలి కాబట్టి ఇక టీ అయితే తాగామన్నమాట. ఇంకా ఎలాగో మా బాబాయ్ వాళ్ళు మొన్న ఈ మధ్య కొత్తగా కారు కొన్నారు. ఇంకా ఆ కారులోనే అందరం వెళ్ళిపోదాంలే అని చెప్పి, ఎలాగో పిల్లలకు కూడా సెలవులు ఇచ్చారు కదా అని వాళ్ళు కూడా పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారనమాట. ఇది వచ్చేసి మా చిన్న అమ్మాయి అశ్విత, తను వచ్చేసి నాకు జడ వేస్తుంది అయితే మానస అనమాట, పెద్ద అమ్మాయి. తను వచ్చేసి ఇప్పుడు 10th, చిన్న అమ్మాయి వచ్చి 6th అనమాట. ఇంకా అన్నీ సర్ది పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంట్లోకి అయితే వచ్చేసి అన్నీ సర్దేసుకొని ఇంకా మేము కావాల్సినవి అన్ని బ్యాగులు అవన్నీ అయితే నైటే బట్టలు అన్నీ సర్ది పెట్టుకొని అయితే పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ అయితే ఇంకా కార్ డిక్కీలో అయితే నైటే పెట్టుకున్నాం అనమాట. తెల్లవారుజామున మళ్ళీ ఏది మర్చిపోతామో ఏంటో అని చెప్పేసి అయితే ఇంకా అలా పెట్టేసుకున్నాము. ఇంకా మా మానస శ్రేయ వచ్చేసి అయితే వాళ్ళకి కావాల్సిన కొన్ని కొన్ని ఉంటాయి కదా ఫ్రెండ్స్, మేకప్ సామాన్లని, ఇంకా దండలని, నెక్లెస్లని, ఇవన్నీ హారాలు అలాంటివన్నీ మొన్నే KPHBలో అయితే ఇంకా సామాన్లన్నీ అయితే ఇంకా కొనుక్కొచ్చుకున్నారనమాట. అవన్నీ సర్ది పెట్టుకున్నారు ముందే వాళ్ళు ఆల్రెడీ. ఇంకా మేము ఇంకా మా బట్టలు అలాగే మా పిన్ని వాళ్ళ బట్టలు అవన్నీ ఇంకా నైట్ సర్దేసి అన్నీ ఒకేసారి పెట్టామన్నమాట డిక్కీలో. ఇంకా ఇప్పుడైతే కొన్ని వాటర్ బాటిళ్ళు అలాగే టీ పెట్టుకున్నామని చెప్పాను కదా, అవి ఇంకొన్ని మిగిలితే ప్లాస్కోలో అయితే పోసుకున్నాం అనమాట. మా చిన్నదైతే ఇంట్రో ఇస్తుందనమాట. ఇంకా చూడండి మామూలుగా సింపుల్గా అలా చెప్తుంది, <laughs> మేమైతే ఇప్పుడు బయలుదేరాము నైటు తెల్లవారుజామున అని చెప్పి. ఇంకా మేము లేసేసరికి మా గల్లీలో వచ్చేసి అయితే ఎవ్వరూ లెగలేదు ఫ్రెండ్స్, అసలు ఒక్కళ్ళు కూడా లెగలేదు. ఎందుకంటే అప్పటికి 3 అవుతుంది కదా. మేము అదని ఇదని సర్దుకొని అంతా బయలుదేరి కారు ఎక్కే టయానికి అయితే కరెక్ట్గా 4 అయింది ఫ్రెండ్స్. ఇంకా కారు తీసి మేము బయలుదేరేసరికి 4:15 అలా అయిందనమాట. చూడండి వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ప్రస్తుతానికైతే. పెళ్ళి వాళ్ళ ఇంటికైతే ఒక 2 రోజులు ఆగి వెళ్దామని అనుకొని, ఇక చూడండి ఎన్ని సామాన్ సర్దేశామో మీరే చూడండి.
మీరు అనుకోవచ్చు 2 రోజుల పెళ్ళికి ఇన్ని సామాన్లు అవసరమా అది ఇది అని చెప్పి. ఇంకా ఆడపిల్లలు అన్నాక ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళు ఒక డ్రెస్ తెచ్చుకోమంటే ఒక 2-3 డ్రెస్సులు పెట్టుకుంటారు. అవి కాక ఇంకా పెళ్ళంటే ప్రధానమని దానికి ఒక డ్రెస్ అని, అలాగే మ్యారేజ్కి ఒక డ్రెస్ అని ఇలా ఉంటాయి కదా. ఇంకా ట్రెడిషనల్ ఈ లంగా ఓణీలు అవన్నీ కొనుక్కున్నారనమాట. తినొచ్చేసి మా పాప అనమాట. ఇంకా నేను హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నాను, కొత్తగా కొనుక్కున్నాను నేను. అయితే ఇంకా అది ఈరోజే తీసుకున్నాను అనమాట. దాంట్లో ఇంకా చిన్న పాపకు కావాల్సినవి అయితే ఒక 2 జతలు బట్టలు, అలాగే ఇంకా ఒక వాటర్ బాటిల్, నా ఫోను అవి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా అశ్వి వచ్చేసి అయితే వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇప్పుడైతే మేము కారు ఎక్కుదామని చెప్పి వచ్చామన్నమాట బయటికి. మా చిన్నమ్మ వాళ్ళైతే తాళాలు వేసేస్తున్నారు. అందరం అయితే బయటకు వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే ఎక్కుతున్నాము చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ అయితే అరుస్తున్నాడు అనమాట, తొందరగా రండి, ఇక్కడే 4 దాటేసింది, ఇంకా మనం సిటీలో నుంచి బయటికి వెళ్ళేసరికి చాలా టైం అయింది, అటు మళ్ళీ వాతావరణం ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి అరుస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎక్కలేదు ఫ్రెండ్స్ ఇంకా కారు, ఎందుకంటే మా అశ్వి ఉంది కదా చిన్నమ్మాయి, ఇంక మా బాబాయ్ తననైతే ఎదురు రమ్మన్నారనమాట. ఎందుకంటే పొద్దున్నే కారు తీస్తున్నాం కదా, ఇంకా మంచిగా ఉండాలి అని చెప్పి అయితే కొన్ని సెంటిమెంట్లు అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్. తను ఎదురొస్తే వాళ్ళకైతే అన్నీ కలిసి వస్తాయి అనమాట, అంతా మంచి జరిగిద్దని చెప్పి వాళ్ళ నమ్మకము. అలాగే తను ఎదురొస్తే మంచిదే ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు ఎప్పటి నుంచో తను పుట్టినప్పటి నుంచి చాలా మంచి మంచిగా ఎదిగారనమాట పైకి, ఇంక అందుకని వాళ్ళు అలా నమ్ముతారనమాట. ఇంకా తను ఎదురొచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం ఎదురుకెళ్ళాక మేమిద్దరం కూడా ఎక్కామన్నమాట. సో చూడండి, ఇంకా నేను కూడా ఎక్కాను. నైట్ అయితే ఇంకా నైట్ జర్నీ అంటే తెల్లవారుజామున కదా, చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే మాకైతే ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. మా పాప కూడా లేచింది చూసుకుంటూ ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఇంకా కారులో అయితే నేను కిటికీ పక్కన అంటే నేను కిటికీ పక్కన అని చెప్పి అయితే కొట్టుకుంటున్నాము. ఇంకా అటు చేసి ఇటు చేసి మా చిన్నమ్మనైతే మధ్యలో వేసి మేమందరం మేము ముగ్గురం అయితే తలొక పక్కన కూర్చున్నాం అనమాట కిటికీ పక్కన. ఇంకా కుక్కలైతే ఒకటే అరుస్తున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే తెల్లారుజామునే కదా, ఇంకా ఎవరూ లేకలేదు కదా ఏంటా అని చెప్పి అరుస్తున్నాయి అనమాట. ఇంకా గల్లీలో నుంచి అయితే బయటకు వచ్చేసేసి ఇంకా సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయిన తర్వాత అయితే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా రన్నింగ్లో అయితే మొత్తం తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ వీడియో అయితే ల్యాగ్ అయిపోతుంది కదా, చూడటానికి కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అయితే నేను ఇంకా మేము నిజాంపేట అలా వచ్చిన తర్వాత అయితే తీసాను అనమాట. ఇంక చూడండి, అప్పటికి కూడా ఫ్రెండ్స్ అసలు అది నైటు తెల్లవారుజామున అన్నట్లయితే లేదనమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్, అసలు ఎక్కడ పడితే అక్కడ సిగ్నల్ పడుతున్నప్పుడల్లా జనం అయితే చాలా ఉన్నారు.
ఇంకా మేము వచ్చేసి ఇంకా ఎలాగో పెందలడే బయలుదేరాం కాబట్టి సిటీ నుంచి అయితే 5:30 ఆ టైంకి అయితే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ తెల్లవారిపోయింది. ఇంకా మా శ్రీ వచ్చేసి అందరినీ వీడియో తీస్తుందనమాట. నేనైతే పడుకుండిపోయాను. నన్నే చూపిస్తుంది చూడండి, మా అక్క పడుకుందని చెప్పి తనే ఇంకా వీడియోలు తీసిందనమాట. నేనే తీయమని చెప్పాననమాట. ఎక్కడెక్కడ వ్యూ బాగుంటే అక్కడ తీయి అశ్వి, కొంచెం వీడియో అప్లోడ్ చేయాలి కదా మనం అని చెప్పాను. ఎందుకంటే మరీ మేము వెళ్ళేది మొత్తం చూపించినా కానీ మీకు చూడటానికి ఇబ్బందిగా ఉంటుంది, వీడియో కూడా ల్యాగ్ అవుతుంది, అసలు బాగోదు కదా. అందుకనే నేను కొన్ని కొండ ప్రాంతాలు అలాగే ఏమన్నా దేవుడి టెంపుల్స్ అలాంటివి వచ్చినప్పుడే తీయి అని చెప్పాను అనమాట. ఇంకా అందుకే తను అలా తీసింది. చూడండి వాతావరణం అయితే అసలు ఫుల్ చల్లగా ఉంది ఫ్రెండ్స్. అసలు చూడండి అసలు ఎండ అనేది లేదనమాట. మేము ఇంకా అది కాక పొద్దున్నే బయలుదేరిపోయాము కదా, ఇంకా మాకైతే ఇంకా చల్లగా ఉంది. ఇంకా మేమైతే డోర్లు కూడా వేసే ఉంచాము అద్దాలు. ఇంకా చూడండి మా పాప అయితే ఫుల్ నిద్రపోతుంది ఫ్రెండ్స్. కార్ ఎక్కిన దగ్గర నుంచి పడుకోనే ఉందనమాట. మాకైతే నైట్ నిద్ర లేక ఇంకా కళ్ళన్నీ వాచిపోయాయన్నమాట. అదిగోండి చూడండి మా పాప అయితే ఎలా పడుకుందో, అలసిపోయింది. ఎందుకంటే మేము నైట్ 12 గంటల వరకు మెలకుతోటే ఉన్నాం ఫ్రెండ్స్, అన్ని అవని ఇవని చదురుకుంటూ. ఇంకా మేము పడుకునేసరికి 12 అయింది. మళ్ళీ ఒక 2 గంటల్లోనే లేచిపోయాం కదా. ఇంకా మాకైతే కళ్ళన్నీ వాచి నిద్రమత్తులో ఉన్నట్లు ఉందన్నమాట. ఇంకా మేమైతే ఒక టోల్ గేట్ అయితే దాటాం ఫ్రెండ్స్. ఆల్రెడీ సూర్యాపేట దాటిపోయాము. ఇంకా ఖమ్మం దగ్గరికి అలా వచ్చిన తర్వాత అయితే టిఫిన్ చేద్దాంలే అన్నట్లు అనుకుంటున్నాం అనమాట. ఇంకేమవుతుందో చూడండి, ఇదైతే ఎంత బాగుందో ఊరు. కొండల పక్కన ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందంటే వ్యూ వచ్చేసి మాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఫస్ట్ టైం అనమాట మేము వచ్చేసి ఇంత పెందలాడి ఊరు నుంచి బయలుదేరి రావడము. ఇంకా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే వచ్చేసి బ్రిడ్జి అనమాట. ఇది ఎక్కడ బ్రిడ్జియో కూడా నాకైతే క్లారిటీగా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము సరిగ్గా చూడలేదు. మా అశ్వి తీసిందనమాట వీడియోలన్నీ వచ్చేసి, ఇంక అందుకే నేను అంతగా చెప్పలేకపోతున్నాను, మీరు మళ్ళీ ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా ఖమ్మం దగ్గరికి అలా వచ్చిన తర్వాత అయితే టిఫిన్ చేద్దాము అని చెప్పేసి ఇంకా ఆగామన్నమాట. ఇంకా టిఫిన్ అయితే చేసాము. ఇంకా మళ్ళీ కార్ ఎక్కామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు దగ్గరలోకి వచ్చేసాం కదా, ఇంకా వచ్చేస్తున్నాము అని ఒక ఆనందము, ప్లస్ మళ్ళీ వాతావరణం చల్లగుంది కదా, ఇంకా వర్షంలో మూవీస్ అయితే పెట్టుకున్నాం అనమాట. పెట్టుకొని ఫుల్ చినుకు రవ్వలో చినుకు రవ్వలో ఒక సాంగ్, అలాగే ఇంకా వర్షం మూవీ సాంగ్లో అయితే అన్నీ బాగుంటాయి కదా ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ అయితే పెట్టుకొని వినుకుంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట మేము. అవి కూడా యాడ్ చేస్తాను అనుకుంటా, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.
మేము వచ్చేసి మా బాబాయ్ ఎలా డ్రైవ్ చేస్తున్నాడో ఏంటా అని చెప్పి తీసామన్నమాట. ఇంకా ఇక్కడే అనమాట అందరం ఎంజాయ్ చేస్తున్నాము. సెల్ఫీ వీడియో పెట్టుకొని అయితే చూడండి. మా పాపనైతే మా చిన్నమ్మకి ఇచ్చేసామన్నమాట. వాళ్ళు ఇంకా మా చిన్నమ్మ ఇందాక మధ్యలో కూర్చుంది కదా, ఇప్పుడైతే ఎదురు కూర్చుందనమాట టిఫిన్ చేసిన దగ్గర నుంచి. మా అశ్వి అండ్ మా మానస వచ్చేసి ఇంకా కిటికీ పక్కన కూర్చున్నారు, నేను మధ్యలో కూర్చున్నాను అనమాట. ఇంకా మా ఊరు దగ్గరలోకి వచ్చిన తర్వాత తీయొచ్చులే అని చెప్పి అయితే నేను ఏమీ తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా అప్పటికే మేము వచ్చేసరికి 9:30 అలా అయిపోయింది ఫ్రెండ్స్. ఏది ఎర్లీ మార్నింగే లేచి 4:30కి అలా ఎక్కితే కారు మేము సిటీ దాటేలోపే 5:30 అలా అయింది ఫ్రెండ్స్. ఇంకా మేము మధ్యలో ఒక చోట ఆగామన్నమాట, ఎందుకంటే టీ తెచ్చుకున్నామని చెప్పాను కదా ప్లాస్కోలో, ఆ టీ అయితే తాగామన్నమాట ఒక దగ్గర ఆగి. అలాగే అక్కడ కొంతసేపు లేట్ అయింది. తర్వాత మళ్ళీ ఖమ్మం దగ్గరికి అలా వచ్చిన తర్వాత అయితే టిఫిన్ చేయడానికి అయితే ఆగామన్నమాట. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా సాంగ్స్కి అయితే పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకొచ్చేసాము కల్లూరు అయితే వచ్చామన్నమాట మేము. మీకు తెలిసే ఉంటుంది ఖమ్మం దగ్గర తల్లాడ వైరా తల్లాడ దాటిన తర్వాత ఉంటుంది అనమాట కల్లూరు అని. అక్కడే అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా వచ్చేసామన్నమాట. ఇది కొంచెం సిటీయే ఫ్రెండ్స్, ఎందుకంటే మెయిన్ రోడ్డు ఉంటుంది బాగానే. ఇంకా ఫైనల్లీ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాం ఫ్రెండ్స్. వాళ్ళ రోడ్డుకి అయితే వెళ్తున్నాము ఇప్పుడే. వీడియో అయితే పూర్తిగా చూస్తున్నారు అని అనుకుంటున్నాను. చూస్తే ఇంతవరకు చూసారంటే వీడియో అయితే నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ అయితే వచ్చామన్నమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంత పొద్దున్నే వచ్చేసరికి వాళ్ళైతే అవాక్ అయిపోయారు ఫ్రెండ్స్, ఎందుకంటే మరీ ఇంత ఎర్లీ మార్నింగ్ 9:30 ఆ టైంకి అయితే ఎవరు వస్తారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే వచ్చాము. మా అమ్మమ్మ వాళ్ళు అయితే షాక్ అయిపోయారు అనమాట. రాట రాట మా అమ్మమ్మ అయితే మా పిల్లని ఎత్తుకుంది. ఇంకా తనైతే ఒకేసారి చూడంగానే అసలు గుర్తుపట్టేసి నవ్వుతుందనమాట, ఆడుకుంటుంది. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి దిగి ఇప్పుడే దిగి అలా ఇంకా అవన్నీ సామాన్లన్నీ ఉంటాయి కదా, చెప్పాను కదా పొద్దున ఎన్నో బ్యాగులు ఉన్నాయని, అవన్నీ తీసేసామన్నమాట, తీస్తున్నాము. ఇంకా మా అమ్మమ్మ చూడండి షాక్ అయిందనమాట, నవ్వుతుంది మమ్మల్ని అందరినీ చూసి. అందరం ఒకేసారి వచ్చేసరికి ఆశ్చర్యపోతుందనమాట. ఇంకా సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే వచ్చేసి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye bye.